Second option. Okay, ఏ కళాశాలలో హాజరవుతున్న విద్యార్థుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తుంది? ఏ కళాశాలలో అంటే ఇది ఏ కళాశాలలో, ఓకే, హాజరవుతున్న విద్యార్థుల సంఖ్య అనేది క్రమంగా పెరుగుతూ వస్తుంది, ఆరోహణ క్రమంలో ఉండాలి. మరి చూద్దాం, హాజరైన six fifty, seven ninety, five eighty. చూడండి ఇక్కడ ఏమైంది, తగ్గింది, అంటే ఇది కాదు, ఏ కళాశాల కాదు. నెక్స్ట్ బిలో చెక్ చేస్తే సెవెన్ ఎయిటీ, ఎయిట్ ఫార్టీ పెరిగింది, మళ్ళీ ఎయిట్ ఫార్టీ నుంచి సిక్స్ ఎయిటీ తగ్గింది, అంటే ఇది కాదు. Next six seventy, eight thirty, eight thirty నుంచి ఇక్కడికి ఫోర్ ఎయిటీ తగ్గింది, ఇది కాదు. పెరుగుతూనే ఉండాలి ఆరోహణ క్రమంలో. సో ఇక్కడ ఇంక్రీజ్ ఐదు వందల నుంచి ఆరు వందలు, ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు. సో ఆన్సర్ ఏంటండి? Fourth option. ఒక పరీక్షలో ఏ మరియు బి మార్కులు మొత్తం నూట ఇరవై, ఏ ప్లస్ బి ఏమిచ్చాడు? A plus B is equal to one twenty, B plus C is equal to B plus C one thirty, C plus A is equal to one forty. అయితే సి మార్కులు ఎన్ని? ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే సి మార్కులు ఎన్ని అన్నాడు కాబట్టి ముందు సి ఉన్నటువంటి ఈ రెండు యాడ్ చేయాలి. ఈ రెండు యాడ్ చేసినప్పుడు నాకేమొస్తుంది అంటే A plus B plus two C అనేది వస్తుంది, అంతేనా? A plus B plus C plus C two C, ఈ రెండు యాడ్ చేస్తే ఎంత అయింది? Two seventy. ఇప్పుడు ఈ రెండు సబ్ట్రాక్ట్ చేయాలి. ఈ రెండు సబ్ట్రాక్ట్ చేస్తున్నప్పుడు నాకేమొస్తుంది? A plus B, A plus B common, two C విలువ వస్తుంది. టూ సి ఎక్కువ ఉంది కాబట్టి A B A B common, two C extra వచ్చింది. వన్ ట్వంటీ కంటే టూ సెవెంటీ ఎక్స్ట్రా ఎంత ఉంది అంటే వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎక్కువ ఉంది. దాన్ని బట్టి సి యొక్క విలువ ఎంత? One fifty by two value is seventy five. Finish. The seventy five is given in the second option. ముగ్గురు వ్యక్తుల వయసుల మొత్తం డెబ్బై ఐదు సంవత్సరాలు, వారికి ఐదు సంవత్సరాల తేడా ఉన్నది. అయితే ఇక్కడ ముగ్గురు వ్యక్తుల మొత్తం డెబ్బై ఐదు, సగటు ఎంత?
సగటు డెబ్బై ఐదు బై మూడు that is equal to ఇరవై ఐదు. ఇక్కడ వారి వయసుల మధ్య భేదం ఐదు సంవత్సరాలు ఉంది అంటే సామాన్య భేదం అది ముగ్గురు వ్యక్తులు కూడా సామాన్య భేదం కలిగి ఉన్నారు. అంకశ్రేణి అని అర్థం చేసుకోండి. అంకశ్రేణిలో సగటు ఎక్కడ ఉంటుంది? మధ్యలో ఉంటుంది. సగటు మధ్యలో ఉంటుంది. మూడు విలువల్లో మధ్య విలువే సగటు. అప్పుడు ఇది థర్టీ అని ఇది ట్వంటీ అని అర్థం చేసుకోండి. ఎందుకంటే సామాన్య భేదం ఎంత అన్నాడు? Five years time gap. ఇప్పుడు ఎక్కువ వయసు గల వ్యక్తి అతి తక్కువ వయసు గల వ్యక్తికి ఎంత శాతం అధికం? ఎక్కువ వయసు గల వ్యక్తి ముప్పై ఇరవై కంటే ఎంత శాతం ఎక్కువ? ఎంత శాతం ఎక్కువ? పది ఎక్కువ. ముప్పై ఎంత ఎక్కువ? పది ఎక్కువ. దేని మీద? ఇరవై కంటే పది ఎక్కువ. So ten upon twenty is what percentage? Ten upon twenty అంటే half. Half of hundred percentage is fifty percentage. That is given in the third option. పదిహేను ఇరవై ఐదు నలభై డెబ్బై ఐదులచే నిశ్శేషంగా భాగింపబడే నాలుగు అంకెల గరిష్ట సంఖ్య ఏది? మరి ఇక్కడ పదిహేనుతో క్యాన్సిల్ అవుతుంది అంటే మూడుతో ఐదుతో రెండింటితోనూ భాగింపబడే సంఖ్య. మూడు గుణిజం అవుతుంది, ఐదు గుణిజం అవుతుంది. ఇరవై ఐదు గుణిజం అవుతుంది అంటే ఐదు గుణిజం అవుతుంది. నలభై అంటే ఎనిమిది గుణిజం అవుతుంది. ఎనిమిది ఐదులు నలభై. ఓకేనా? అలా గుణిజాల్ని బట్టి ఎలిమినేషన్లో వెళ్ళిపోదాం. మరి ఇక్కడ నలభైలో ఎనిమిది ఐదులు నలభై, నలభైతో క్యాన్సిల్ అవ్వాలంటే నలభై గుణిజం అవ్వాలంటే ముందు అది ఎనిమిది గుణిజం అవ్వాలి. ఎనిమిది గుణిజం తొమ్మిది వేలు అనేది ఎనిమిది గుణిజం అవుతుందా? అవుతుంది. ఓకే, ఎందుకు అంటే thousand is exactly divisible by eight, అవునా? కాబట్టి ముందు మనం గరిష్ట సంఖ్య ఏది అనే పాయింట్ మీద చూద్దాం. గరిష్ట సంఖ్య ఏది? ఇందులో గరిష్ట సంఖ్య ఏది చూడండి. నాలుగు ఆప్షన్స్లో గరిష్ట సంఖ్య ఏది? Nine thousand eight hundred. కానీ అది మూడు గుణిజం అవ్వట్లేదు. తొమ్మిది అనేది మూడు గుణిజం, కానీ ఎనిమిది అనేది మూడు గుణిజమా? కాదు. కాబట్టి ఆప్షన్ ఎలిమినేట్ చేయండి. నెక్స్ట్ గరిష్ట సంఖ్యకి రండి. నెక్స్ట్ గరిష్ట సంఖ్య ఏది? Nine thousand six hundred. మరి నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పదిహేనుతో క్యాన్సిల్ అవుతుందా? చూద్దాం. మూడుతో క్యాన్సిల్ అవుతుంది. మూడు తొమ్మిది, తొమ్మిది అనేది మూడు గుణిజమే, ఆరు మూడు గుణిజమే, రెండు సున్నాలు ఉన్నాయంటే ఐదు గుణిజం. ఇరవై ఐదుతో క్యాన్సిల్ అవుతుంది. ఇరవై ఐదుతో ఎందుకంటే లాస్ట్లో వంద ఉంది, తొంభై ఆరు వందలు, వంద ఇరవై ఐదు గుణిజమే. నెక్స్ట్ నలభైతో క్యాన్సిల్ అవుతుంది, ఎందుకంటే సున్నా సున్నా కొట్టేస్తే చివరి రెండు అంకెలు అరవై నాలుగుతో పోతాయి కాబట్టి నలభైతో కూడా క్యాన్సిల్ అవుతుంది. డెబ్బై ఐదుతో క్యాన్సిల్ అవుతుంది, ఎందుకంటే ఇరవై ఐదు ఇరవై ఐదు మూడులు డెబ్బై ఐదు అండి. జాగ్రత్తగా వినండి, ఇక్కడ రఫ్ వర్క్లు రాసుకుంటూ టైం వేస్ట్ చేయొద్దు. డెబ్బై ఐదు అంటే ఇరవై ఐదు మూడులు, మరి ఇరవై ఐదు నాలుగులు వంద, ఇరవై ఐదుతో క్యాన్సిల్ అయింది, తొంభై ఆరు మూడుతో క్యాన్సిల్ అయింది. సో ఆన్సర్ ఏంటంటే ఎప్పుడైతే గరిష్ట సంఖ్య అన్నాడో ఆప్షన్స్లో గరిష్ట సంఖ్యని నుంచి చెక్ చేసుకుంటూ వెళ్ళాలి, కనిష్ట సంఖ్య అన్నప్పుడు కనిష్ట సంఖ్య నుండి చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఎప్పుడైతే ఇది కరెక్ట్ ఆన్సర్ అయిందో ఈ రెండు ఎలిమినేట్ అవుతాయి. Clear? Four power n is equal to two fifty six. Four power n is equal to two fifty six, that is equal to four to the power of four అని అర్థం. అంటే ఎన్ యొక్క విలువ ఎంత? N is equal to four. Bases are equal, powers are equal, అవునా? మీకు అడిగిన ప్రశ్న ఏంటంటే four power n minus three అడిగాడు. ఫోర్ పవర్ ఎన్ అంటే four minus three, nothing but four power one value is four. So that is given in the second option. Okay, next simplification. Seven one by four plus five one by two plus eight three by four value ఎంత? చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే seven five seven plus five ఎంత? Twelve. Twelve plus eight twenty. ఓకేనా? ముందు పూర్ణ సంఖ్యలను కలిపండి. ఏడు ఐదు పన్నెండు, పన్నెండు ఎందుకు కలిపితే ఇరవై. Next one by four three by four కలపండి, వన్ అవుతుంది. ఈ రెండు కలిపితే one by four plus three by four one plus half మిగిలింది. అయిపోయింది లెక్క. ఆన్సర్ ఏంటి? Twenty one one by two is one by two. So twenty one one by two is given in the second option. One forty seven into one forty సెవెన్ని one forty seven cube అని రాయండి, plus plus one twenty three into one twenty three into one twenty త్రీని one twenty three power three అని రాయండి. కింద one forty seven into one forty seven square అవుతుంది, రెండు సార్లు గుణించాం. Minus one forty seven into one twenty three plus one twenty three square. So యాక్చువల్గా ఇది చూడగానే answer A plus B finished. అది ఎలా వచ్చిందో చెప్తాను. ఆన్సర్ అయితే ఏంటి? One forty seven plus one twenty three is the required answer. ఓకేనా? One forty seven plus one twenty three add చేస్తున్నప్పుడు three plus seven ten, one carry seven, two seventy వచ్చిందండి. అయిపోయింది లెక్క. ఆన్సర్ ఏంటి? Two hundred and seventy. కానీ అది ఎలా వచ్చింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The basic formula ఏంటి అంటే A cube plus B cube by A square minus A B plus B square రూపంలో ఉంది. అది చూడండి, అదే రూపంలో ఉంది. ఏ బదులు వన్ ఫార్టీ సెవెన్ ఇచ్చాడు, బి బదులు వన్ ట్వంటీ త్రీ ఇచ్చాడు. ఓకేనా? దీని ఆన్సర్ ఏమవుతుంది అంటే ఏ ప్లస్ బి అవుతుంది. ఇది ఫార్ములా. ఎలా వచ్చింది అంటే A cube plus B cube formula A plus B into A square minus A B plus B square అండి.
డినామినేటర్లో కూడా A square minus A B plus B square ఉంది. ఓకేనా? ఇప్పుడు ఏం జరుగుతుంది? కామన్ ఎలిమెంట్స్ ఇది ఇది క్యాన్సిల్ అయ్యి చివరికి ఏం మిగిలిందండి? ఏ ప్లస్ బి మిగిలింది. సో ఈ బేసిక్ కాన్సెప్ట్ తెలిసిన వాళ్ళు ఇదంతా రఫ్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ చూడగానే నాకు కావాల్సిన ఆన్సర్ ఎంత అంటే ఏ బదులు వన్ ఫార్టీ సెవెన్ ఉంది, బి బదులు వన్ ట్వంటీ త్రీ ఉంది. ఈ రెండు కలిపితే నాకు వచ్చే ఆన్సర్ ఏంటి? టూ సెవెంటీ, రెండు వందల డెబ్భై. That is in the third option. Okay, next under root square root two forty eight plus under root fifty one plus under root one sixty nine. Okay, ఇక్కడ మైండ్ క్యాల్కులేషన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను మైండ్లోనే చేస్తుంది, మీకు రాస్తున్న రాసి చూపిస్తున్నాను. రూట్ వన్ సిక్స్టీ నైన్ దేని యొక్క వర్గం? అది థర్టీన్ స్క్వేర్, అవునా? ఆ థర్టీన్ ఇక్కడ యాడ్ అయితే ఆ థర్టీన్ ఇక్కడ యాడ్ అయితే sixty four. Root sixty four value ఎంత? ఇది ఎంత అండి? Sixty four. Root sixty four value eight. ఆ ఎయిట్ ఇక్కడ యాడ్ అయితే నీకు వచ్చేది two fifty six. So what is root two fifty six? రెండు వందల యాభై ఆరు యొక్క వర్గమూలం ఎంత? పదహారు. సో ఆన్సర్ ఏంటి అంటే పదహారు. నేను అక్కడ బ్లాక్ పెన్తో రాసిందంతా రఫ్ వర్క్ మైండ్లో చేయాలి, పెన్ పెట్టి చేయడం కాదు. మైండ్ క్యాల్కులేషన్లో యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయి final answer root two fifty six value ఎంత అంటే సిక్స్టీన్. ఓకే, ఒక బ్యాడ్మింటన్ ఆటగాడు ఆరు ఆటలు గెలిచి నాలుగు ఆటలు ఓడాడు, అంటే మొత్తమే పది ఆటలు ఆడాడు. ఆరు ప్లస్ నాలుగు పది ఆటలు ఆడాడు. అయితే గెలిచిన ఆటల యొక్క భిన్నం, గెలిచింది ఎన్ని? ఆరు ఆటలు, పదిలో ఆరు గెలిచాడు. సో ఆరు ఆటలు గెలిచినటువంటి భిన్నం ఎంత భాగం అంటే nothing but three by five. Three by five is given in the third option. చూడండి series one by three into five plus one by five into seven plus one by seven into nine plus so on up to infinity. So దీనికి ప్రాసెస్ ప్రొసీజర్ చాలా లెందీ ఉంది, అది నేను చెప్పను, టైం వేస్ట్ అనవసరం. ఈ మోడల్ వస్తే మీరు చూడగానే ఆన్సర్ చెప్పడానికి ఒక షార్ట్ కట్ ఉంది. ఏంటంటే వన్ బై అనే వస్తుంది ఆన్సరు. సిరీస్ స్టార్టింగ్ ఏముంది? సిరీస్ స్టార్టింగ్ ఏముంది? త్రీ ఉంది. ఇంటూ స్టార్టింగ్ ఏముంటే అది త్రీ ఇంటూ ఇక్కడ గ్యాప్ ఎంత ఎంత ఉందో చూసుకోండి. కామన్ డిఫరెన్స్ త్రీకి ఫైవ్కి డిఫరెన్స్ టూ, ఫైవ్కి సెవెన్కి డిఫరెన్స్ టూ, సెవెన్కి నైన్కి డిఫరెన్స్ టూ. ఆ ఇంటూ టూ చేయండి, అయిపోయింది లెక్క. The required answer is one by six. So అది ఎక్కడ ఉంది? సెకండ్ ఆప్షన్, సింగిల్ స్టెప్ అనమాట. Okay, N C seven is equal to N C three, then N is equal to seven plus three ten. Finished. ఈ మోడల్ వచ్చినప్పుడు ఇక్కడ ఎన్ యొక్క విలువ ఏమవుతుంది? కింద ఉన్నటువంటి ఈ రెండు విలువల మొత్తం సెవెన్ ప్లస్ త్రీ అవుతుంది. మరి సెవెన్ ప్లస్ త్రీ విలువ ఎంత? Ten. X square minus three into two A plus four into X plus A square plus eighteen A plus eighty one is equal to zero.
వర్గ సమీకరణం యొక్క మూలాల లబ్ధం ఒకటి అయిన ఏ విలువ ఎంత అన్నాడు. మరి ఇదే రూపంలో ఉందంటే సాధారణ వర్గ సమీకరణం x square minus sum of the roots into x, మూలాల మొత్తం ఇంటూ ఎక్స్ ప్లస్ మూలాల లబ్ధం is equal to సున్నా. మరి అక్కడ మూలాల లబ్ధం, ఓకే, మూలాల లబ్ధం a square plus eighteen a plus eighty one, మూలాల లబ్ధం ఎంత అన్నాడు? Is equal to ఒకటి. ఇప్పుడు దీన్ని వర్గ సమీకరణం రూపంలోకి మారిస్తే a square plus eighteen a plus eighteen a plus ఇటు వస్తే eighty is equal to zero. ఓకేనా? ఇప్పుడు మీరు గమనించండి, ఈ ఏ యొక్క విలువ ఏమవుతుంది? ఏ యొక్క విలువ ఇది ఒక వర్గ సమీకరణం రూపంలోకి వచ్చింది. నేను ఇక్కడ మూలాల లబ్ధం ఎనభై, మూలాల లబ్ధం ఎనభై, మూలాల మొత్తం మైనస్ పద్దెనిమిది. ఇక్కడ నేను ఎలా రాయొచ్చు అంటే ఎనభైని మైనస్ ఎనిమిది ఇంటూ మైనస్ పది, మైనస్ ఎనిమిది ఇంటూ మైనస్ పది ప్లస్ ఎనభై. పద్దెనిమిదిని ఎలా రాయొచ్చు అంటే మైనస్ ఎనిమిది మైనస్ పది యాడ్ చేయండి, ఏమవుతుంది? మైనస్ పద్దెనిమిది. ఇక్కడ యాక్చువల్గా మైనస్ సైన్ రావాలండి, a square minus of minus eighteen అన్నట్టు. ఓకే చూడండి, నేను దీన్ని ఎలా రాస్తాను? A square minus of minus eighteen a plus eighty is equal to zero. ఇది మూలాల లబ్ధం minus eight into minus ten, ఇది మూలాల మొత్తం మైనస్ ఎయిట్ మైనస్ టెన్ కలిపితే మైనస్ ఎయిటీన్. సో ఆన్సర్ ఎక్కడుంది? థర్డ్ ఆప్షన్లో ఉంది. ఓకే, ఒకవేళ మీకు ఆలోచన రాకపోతే ఆప్షన్స్ చూడండి, ఆప్షన్స్ చూడగానే ఆలోచన అనేది వస్తుంది. Next two tan theta plus four cot theta యొక్క కనిష్ట విలువ ఎంత? Simple model, theta is equal to forty five degrees పెట్టండి. Theta forty five degrees substitute చేయండి. Theta forty five degrees substitute చేస్తే టాన్ టీటా వన్ అవుద్ది, కాట్ టీటా వన్ అవుద్ది. అప్పుడు two plus four is equal to six అవుతుంది. Okay, so answer first option six. Next, రెండు సంపూరక కోణాలు ప్రీవియస్ క్లాస్లో చెప్పాను మీకు. పూరక కోణాలంటే రెండింటి మొత్తం తొంభై డిగ్రీలు, సంపూరక కోణాలంటే రెండింటి మొత్తం నూట ఎనభై డిగ్రీలు. అవి మూడు ఈస్టు రెండు నిష్పత్తులు ఉన్న చిన్న కోణం విలువ ఎంత? సో ఇక్కడ చిన్న కోణం విలువ two parts out of five parts, total value one eighty degrees. ఇక మిగిలింది సింప్లిఫికేషన్. ఫైవ్తో ఇది థర్టీ సిక్స్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. Two into thirty six is equal to two into thirty six degrees value is seventy two degrees given in the third option. Okay, ఒక క్రమ భుజిలో ఒక్కో బాహ్య కోణం విలువ నలభై డిగ్రీలు అయిన భుజాల సంఖ్య ఎంత? చూడండి, three sixty degrees by N చేస్తే ఫార్టీ డిగ్రీస్ వచ్చిందంట.
సో ఇందాక క్వశ్చన్లోనే ఈ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను. బాహ్య కోణాల మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు, సంపూర్ణ కోణం విలువే మూడు వందల అరవై డిగ్రీలు, బాహ్య కోణాల మొత్తం కూడా అదే మూడు వందల అరవై డిగ్రీలు. ఎన్ భుజాలు ఉన్నప్పుడు బై ఎన్ చేస్తే ఫార్టీ డిగ్రీస్ రావాలి. అంటే అక్కడ n is equal to nothing but nine. చూడండి, నలభైతో మూడు వందల అరవై తొమ్మిది సార్లు క్యాన్సిల్ అవుతుంది. So answer second option. Okay, పదహారు ఇరవై నాలుగు పన్నెండు ఎనిమిదిల అంకగణిత సగటు అర్థమెటిక్ మీన్. యాక్చువల్గా అన్ని రాసులు కలిపి బై ఫైవ్ చేయొచ్చు, కానీ ఇది అంకశ్రేణిలా కనిపిస్తుంది చూడండి. Four plus four eight plus four twelve plus four sixteen plus four twenty రాయచ్చా? ఓకేనా? మరి అంకగణిత సగటు సరిగ్గా మధ్యపదం, అంకశ్రేణిలో ఉన్నప్పుడు సరిగ్గా మధ్యపదం. మరి సరిగ్గా మధ్యపదం ఏముంది? పన్నెండు. సో ఆన్సర్ ఏంటండి? ట్వెల్వ్.